అనుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే జెండర్ ఈక్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఆడపిల్లలు మగపిల్లలు వేరు వేరు కాదు. అలా ఉండడం వల్ల కూడా, ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి అర్థమైంది, ఇంకా కూడా అది లేకుండా మనం చూసుకోవాలని ఈ కమిటీలో మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. పిల్లలంతా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లో పౌష్టికాహారం అంటే ఉన్నదే మన పౌష్టికాహారం అంటే ఏదో తీసుకొచ్చుకొని కాదు, ఉన్న దాంట్లోనే పోషకాలు నష్టపోకుండా మన గ్రామాల్లో దొరికే ఆ పౌష్టికాహారాన్ని తినాలని చెప్పేసి మన శుక్రవారం సభలలో తల్ల కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. పిల్లలకి ఇలాంటి ఆహారం ఇచ్చినట్లయితే మన పిల్లలకి ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నింటిలో ముందుంటారు కాబట్టి పని చేసుకోగలుగుతారు, చదువుకోగలుగుతారు, అన్ని రకాలుగా మన తల్లులు కూడా పేరెంట్స్ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే పని చేసుకోగలుగుతారు. కాబట్టి ఇందులో మనకు మా పౌష్టికాహారం గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అందరు బాలలు హక్కులపై అవగాహన కలిగి ఉండాలనుకుంటున్నాం. అవగాహన చాలా అవసరం, ఎందుకంటే చట్టాలు ఉన్నాయి. ఏ పని చేస్తే ఎలాంటి నష్టం జరుగుతున్నప్పుడు మా హక్కు ఏంటిది, ఏం చట్టం ద్వారా మేము పోవచ్చు అని చెప్పేసి అవగాహన కల్పించడం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎంయూ సార్ చెప్పారు. ఎంయూ సార్ ఏంటంటే పిల్లలు డ్రాప్అవుట్స్ అవుతున్నారు, తర్వాత కొంతమంది ఇరెగ్యులర్స్ అవుతున్నారు, తర్వాత బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ఎందుకు జరుగుతున్నప్పుడు మనం గమనించుకుంటే దాన్ని ఎట్లా అరికట్టాలని చెప్పేసి సార్ కూడా చాలా చక్కగా చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చెప్పాలని చెప్పేసి కోరడం జరిగింది. తర్వాత శుక్రవారం సభలో చెప్తా ఉన్నాము. తర్వాత మా దగ్గర మా అంగన్వాడీ సెంటర్లలో కూడా మన శుక్రవారం సభతో పాటుగా ఆగస్టులో తల్లిపాల వారోత్సవాలు, సెప్టెంబర్లో పోషణ్ వారోత్సవాలు, ఇప్పుడు మార్చిలో పోషణ్ పక్వాడా ప్రోగ్రాము, ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటా చెప్తున్నప్పుడు ఈ పౌష్టికాహారంతో పాటు అన్ని రకాలుగా అవగాహన, పిల్లలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే బాగుపడతారు, మన పేరెంట్స్ కూడా ఎంత మంచిగా ఉంటాం, ఆర్థికంగా ఉండాలంటే ఆరోగ్యం బాగుండాలని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అమ్మాయిలు సురక్షితంగా వాతావరణంలో మన ప్రయాణంలో వెళ్ళాలనుకుంటున్నాం. ప్రయాణంలో వెళ్ళినప్పుడు మనకు వాళ్ళ కొంచెం ధైర్యాన్ని ఇవ్వాలి. కాన్ఫిడెంట్ లెవెల్ మన పిల్లలకు నేర్పించినట్టయితే, ఇప్పుడు ఇక్కడ లెక్చరర్స్ వచ్చిండ్రు, ప్రిన్సిపాల్స్ వచ్చిండ్రు, కేజీబీ వాళ్ళు, తర్వాత మైనార్టీ వాళ్ళు, అన్ని రకాల కాలేజీ నుంచి ఇక్కడికి ప్రిన్సిపల్స్ రావడం జరిగింది. వాళ్ళకు కొంచెం అవగాహన, కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ లెవెల్ పెంచాలి పిల్లలకి, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా. మగ పిల్లలకి ఏంటంటే అమ్మాయిల తెరువు కానీ ఎవరి తెరువు కానీ ఏ విధంగా సంస్కారవంతంగా ఉండాలి, సంస్కారం చాలా ఇంపార్టెంట్. మన సంస్కృతి సాంప్రదాయాన్ని మనం వాళ్ళకి నేర్పినట్టయితే కొంచెం ఇంటి దగ్గర నుంచి పేరెంట్స్ చెప్పాలి, స్కూళ్ళలో అయితే టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ చెప్పినట్టయితే కొంచెం తగ్గడానికి అవకాశం ఉంది. అమ్మాయిలు అయితే ఎలాంటి వాటిని మనం ముందుగానే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మనం బ్యాడ్ టచ్ గుడ్ టచ్ ఎట్లా ఉంటుంది, అలా జరుగుతున్నప్పుడు మనం ఎట్లా దాన్ని అరికట్టాలి, ఎవరికి చెప్పాలి. వాళ్ళు ఏంటంటే మొహమాట కొంత పిల్లలు కొంతమంది చెప్పలేకపోతారు. మన టీచర్ కానీ పేరెంట్స్ కానీ తల్లికి ముఖ్యంగా, లేదు అంటే అక్కడ తల్లి అందుబాటులో ఉండరు, ఇక్కడ టీచర్ కూడా అందుబాటులో ఉండరు. మన అంగన్వాడీ టీచర్లు మేము కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి విషయాలన్నింటి పైన మేము అవగాహన కల్పించి మేము చెప్పడం జరుగుతుంది. దీని అన్నింటికి కూడా మన మీడియా వాళ్ళు కూడా ఎక్కువ చెప్పి కొంచెం ఫోకస్ చేసినట్టయితే తల్లులకు అవగాహన కల్పించి మనం అందరినీ జాగ్రత్తగా చూసుకోవడానికి అవకాశం ఉంది. చైల్డ్ ఫ్రెండ్లీ మండలిగా మనము ఈ మండలి తీర్చిదిద్దాలని చెప్పేసి కమిటీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.